హాయ్ అండి, Lakshmi Gaari Muchatluకు స్వాగతం. నా లాస్ట్ వీడియోలో మా అమ్మాయి పెళ్ళి మొత్తం కూడా చూపించాను కదా, ఎలా జరిగిందండి, బాగా జరిగిందా? నేనైతే అనుకున్న దానికంటే కూడా ఘనంగా జరిగింది వివాహము. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. పెళ్ళంతా అయిపోయిన తర్వాత సాయంత్రం అప్పగింతల టైంకి వియపురాలువందనం అని చేస్తామన్నమాట. అబ్బాయి వాళ్ళ అమ్మకి, అమ్మాయి వాళ్ళ అమ్మ ముఖం కడిగించి మేకప్ చేసి రెడీ చేయడం అనమాట. అదంతా కూడా సరదాగా ఉంటుంది. ఆ వీడియో మొత్తం కూడా యాజ్ it ఈస్గా పెడుతున్నాను, చూడండి.
పేస్ట్ పెట్టవా?
బాగుండాలి కానీ పేస్ట్ ఉండొద్దు, పేస్ట్ ఉండొద్దు అట్లా.
పేస్ట్ పెట్టాలి మొత్తం.
దాన్ని పేస్ట్ అనాలి కానీ పేస్ట్ కాదు.
ప్రియాంక ఇటు రండి.
పెట్టు, నిలువై.
వస్తారు వస్తారు.
ఏది పేస్ట్ పెట్టు.
మొత్తం రెడీ చేస్తారు వాళ్ళ మదర్ని రెడీ చేస్తారు.
వాష్ ఇది.
సైడ్ జరగండి అమ్మా, సైడ్ జరగండి.
Fun fun.
మీ వైఫ్స్ అన్ని ఇప్పుడు మా లవ్, మా సోప్స్, మా డవ్ సోప్స్ చూస్తున్నా.
డవ్ సోప్ ఇప్పుడు వచ్చింది.
నిజంగానే నీళ్ళు.
వెట్ పైప్స్ ఉన్నాయి కదా.
అరే జీవన్ సంతూర్ తీసుకురాపో.
అప్పుడు అయితే సంతూర్ సోప్
అప్పుడు అదే వాని ఫేవరెట్ సోప్ అది.
సిగ్గుపడుతుంది. ఏం ప్రాబ్లం?
ప్రియాంక, మీ అత్తమ్మ
బీబీ క్రీమా?
BB cream.
అటు అటు అటు.
సైడ్ కాదు అమ్మమ్మ వాళ్ళ. ఎవరు అడిగిరు మేకప్ ఆర్టిస్ట్ పిలిచిరా అని? ఇగో మేకప్ ఆర్టిస్ట్ చాలా కాస్ట్లీ మేకప్ ఆర్టిస్ట్, మరి ముందే బుక్ చేసుకోవాలి, 2-3 నెలల ముందు బుక్ చేసుకోవాలి.
ముంగటికి రా
కనిపిస్తుంది.
అవినాష్ కనిపిస్తుంది.
మరి చేసుకోవాలి కదా, మళ్ళా మళ్ళా దొరుకుతుందా ఛాన్స్?
అద్దం చూసుకుంటే.
ఏం చూపిస్తున్నావు?
ఉన్నాయి పూల జడ. అదే ఆగు.
ఆగమ్మ జర ఆగుండ్రి.
ఇగో చూసినావా పాపం మా వదినకు బాగా పెళ్ళికి నెయిల్ పాలిష్ కూడా పెట్టుకోలేదు. ఉన్నాయి ఉన్నాయి పూలు, వేణి ఉంది తీసుకురా. ఉన్నది వేణి ఉంది,
పూలదండ కాదు, పూలదండ కాదు, నెత్తిలకు నెత్తిలకు.
వేణి వేణి.
నెత్తిలకు వేణి ఉంది.
ఇవన్నీ న్యూ అమ్మా, ఇంకా వంకాయలు బెండకాయలు వద్దు.
అప్పట్లో అయితే పాతకాలంలో వంకాయలు బెండకాయలు అవన్నీ కూడా మాలలా గుచ్చి వేసేవాళ్ళు అనమాట. కానీ మేమైతే న్యూ ట్రెండ్గా చాలా బాగా చేసాము. చూడండి ఎలా చేసాము ఏంటి అనేది. మీ ఇళ్ళల్లో కూడా ఉందా అండి ఇలా చేయడము? సరదాగా అన్నమాట. పెళ్ళిలో ఏదో సరదా ఉండాలి కాబట్టి ఆ విధంగా వియపురాలువందనం అని చెప్పేసి సరదాగా చేస్తారు. అంతేగాని అదేదో కంపల్సరీ అని కాదు. ఈ మధ్య అయితే ఎవరు కూడా చెయ్యట్లేదు. అంటే మరీ ఓవర్గా చేసి వాళ్ళని సతాయించకుండా సింపుల్గా చేసుకొని సరదాగా నవ్వుకుంటే పెళ్ళిలో అదొక ఆనందము.
రాను రాను ఇవే వస్తాయి ఇక.
అందుకని నేనైతే మా వియ్యపురాలికి వియపురాలువందనం అనేది కార్యక్రమం అయితే చేసిన. చూడండి ఎట్లా ఉంది ఏంది అనేది.
ఇవేంటివి గాజులా?
అయితే ఇవన్నీ కూడా రాత్రి మేమంతా పెళ్ళికి తీసుకెళ్లాల్సిన సామాన్లన్నీ సర్దుకుంటుంటే మా వదిన అన్న భార్య ఇవన్నీ కూడా పాపం మురుమురాలు తీసుకొచ్చి తెప్పించి మురుమురాలతోటి గుచ్చిందండి. సన్న పనే కానీ బాగుంది, పర్ల్స్ లాగా అనిపించినాయి, చాలా బాగా అనిపించింది. మరి ఓవర్గా కాకుండా సింపుల్గా చాలా బాగుండే.
మేము ఎంత రాత్రి 1 గంట దాకా కూర్చున్నాం.
చెవుది పడిపోయింది అక్క.
బంగారం మీ పెట్టాలి కానీ. మరి ఆనంద్ కిరణ్ చెప్పినా కదా నేను 3 గంటల దాకా కూర్చొని గుచ్చుకుంటా కూర్చున్నా. మరి అద్దం చూసిగా.
నువ్వు చెవులు తీసేస్తున్నావు.
అయ్యో నువ్వు కమ్మలు తీసేయకు. తీయకు. నువ్వు అద్దంలో చూసుకో, బాగున్నాయని చెప్తే మాకు కూడా తృప్తి. చూసుకో ఇక.
నో నో నో. ఏ నీకు కాదు కావాలి.
ఎలా ఉందండి మేము చేసిన వియపురాలువందనం? బాగుందా? బాగుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సారే అంటే ఏంది అంటుడు.
నా లాస్ట్ వీడియోలు మా అమ్మాయి పెళ్లి వీడియోలు 2000 మంది చూసారండి.
సారే అంటే ఏంది నాటస్వరం ఏంటంటే?
2000కి ఎక్కువనే, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం తక్కువ ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
దానికే ఉంది.
ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.